Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా హెల్తీగా తయారు చేసుకుని karivepaku podi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మనం రోజు తినే అన్నంలోకి ఇది ఒక్క స్పూన్ వేసుకొని ఒక ముద్ద తింటే చాలండి, రుచి అయితే చాలా బాగుంటుంది. ముందుగా దీనికోసం స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని అందులోకి వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక తర్వాత అందులోకి హాఫ్ కప్పు శనగపప్పు, హాఫ్ కప్పు మినపగుళ్ళు, హాఫ్ కప్పు వేరుశనగ పలుకులు కూడా వేసుకొని ముందుగా వీటిని ఒక రెండు నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల నువ్వులు కూడా వేసుకొని వీటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వీటిని కూడా ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి కారానికి సరిపడా కొన్ని ఎండుమిరపకాయలను కూడా వేసుకొని వాటిని కూడా ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా వాష్ చేసుకొని ఆరబెట్టుకున్న కరివేపాకును తీసుకొని అందులో వేసుకోవాలి. ఈ విధంగా కరివేపాకును కూడా వేసుకున్న తర్వాత వాటిని కలుపుకుంటూ ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కిందకి దించుకొని దానిని చల్లారపెట్టుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ చేసుకోవాలండి, లేదంటే ముద్దలా అయిపోతుంది. ఇలా చల్లారిన తర్వాత దానిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఒక్కసారి మిక్సీ పట్టుకొని తర్వాత మూత తీసి అందులోకి వన్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అయితే ఇందులో కాస్త చింతపండును కూడా యాడ్ చేసుకోవాలండి, ఆ క్లిప్ మిస్ అయింది. చూసారా అండి, ఈ విధంగా మిక్సీ పట్టుకొని దీనిని గాజు లేదా ప్లాస్టిక్ సీసాలోకి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకునే దీనిని స్టోర్ పెట్టుకోవచ్చండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక్క స్పూన్ వేసుకుంటే చాలు, చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేసి టేస్ట్ చేయండి. మనం రోజు తినే అన్నంలో ఫస్ట్ ముద్దను ఈ కరివేపాకుతో తింటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో ప్రాసెస్ నచ్చినట్లయితే please subscribe our channel. Thank you for watching.